ఇండియన్స్ కి డోర్స్ క్లోజ్ చేసేస్తున్నాడు ట్రంప్. ఇకపై $1,00,000 కడితేనే H1B visa. ప్రస్తుత లాటరీ విధానం రద్దు, తక్షణమే అమల్లోకి కొత్త వీసా విధానం. ట్రంప్ నిర్ణయంతో H1B వీసాలపై ఉంటున్న వారికి షాక్ తగిలింది. టెక్కీలే కాదు, వివిధ రంగాల నిపుణులు కూడా ఇండియా తిరిగి వచ్చేయాలా? H1Bపై అమెరికా వెళ్లే డాక్టర్లు కూడా ₹1 కోటి కట్టాల్సిందే. ఇంకా ఇప్పటికే అమెరికాలో డాక్టర్ల కొరత ఉండడంతో సంక్షోభం మరింత ముదిరే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటి వరకు స్టూడెంట్ వీసా తర్వాత H1Bకి మారుతున్నారు ఇండియన్స్. H1Bకి ₹1 కోటి కట్టాలి అంటే అంతకు మించిన స్థాయిలో శాలరీ ప్యాకేజ్ పొందడం కూడా కష్టమేగా. అమెరికాలో ఆస్తులు కొన్నవారి పరిస్థితి ఇప్పుడు అయోమయంగా మారిపోయింది. సంపాదనంతా వీసా ఫీజుకే పోతే ఈఎంఐలు, ఇతర ఖర్చులు ఎలా? యూనివర్సిటీలు, స్కూళ్లు, హాస్పిటల్స్తో పాటుగా అమెరికా రియల్ ఎస్టేట్ పైన కూడా తీవ్ర ప్రభావం ఉంటుంది అని అంచనాలు వస్తున్నాయి. ట్రంప్ ఎఫెక్ట్తో స్టార్టప్స్, చిన్న కంపెనీలు అమెరికా నుంచి వెళ్లిపోయే ఛాన్స్ ఉంది. కొత్త వీసా లాటరీ విధానం మరో వారంలో మొదలవుతుంది అనగా రూల్స్ మార్చేసి యాటమ్ బాంబుని పేల్చారు ప్రెసిడెంట్ ట్రంప్. ఒకవైపు వీసాలకు బ్రేకులు, అటు గోల్డ్ కార్డ్ పేరుతో కొత్త ఆఫర్లు.